Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు ఉదయహారతి జరుగుతూ ఉంది.
तू हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनवितो गिरिभर, भक्त
ఆహా ఆహా, బాబాకి సుగంధం వేశారు. ఉఠా ఉఠా సకల జన
गौरी हराचा नंदन, गजवदना गणपती, उठा उठा सकळ जना.
ఘన శ్యామ సుందర ఘన శ్యామ సుందర శ్రీ అరుణోదయ
उठी लवकर
వనమాలి వనమాలి
उठी लवकर वनमाली, उदया चढे मित्र आला.
సుందర ఆ
आनंद कंदा प्रभात झाले, उठी ठरली राती, उठी ठरली राती. काढी धार क्षीरपात्र घेई हंबरती. लक्षिताची वासुरे हरी घेई स्तन पानाला. उठी लवकरी वनमाळी
వనమాలి
उठी लवकरी वनमाळी उदया तळी मित्र आला.
వనమాలి వనమాలి ఘన శ్యామ సుందర.
सायंकाळी एके वेळी निजगण अवघे सुखे. अरुणोदय होताच उडाले करावया पखे. पहाट उठून सावळी तीर्थपथ लखे. करुणी चढा क्षमा जल बोते.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.